హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి, లేదంటే మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుండాలి, లేదా సిటీకి దగ్గరగా ఉండాలి, మేము ఓన్గా యూజ్ చేసుకోవడానికి హౌస్ ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో 77 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+2 individual house అనమాట, న్యూ బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది కేవలం 35 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట, న్యూ బిల్డింగ్ అండి. సో అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, చిన్న చిన్న పెండింగ్ వర్క్లు ఉన్నాయి. అంటే తలుపులు, కిటికీలు, కింద మనకి ఫ్లోరింగు, ఇలాగా చిన్న చిన్న వర్క్లే ఉన్నాయండి. మేజర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇది మొత్తం 77 గజాలండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ పరంగా కానీ బిల్డింగ్ వాల్యుయేషన్ పరంగా కానీ తక్కువలో తక్కువ 60 లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తుందండి. సో అది మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇది గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేలో నల్లపాడు దగ్గర ఈ నేషనల్ హైవే నుంచి కేవలం 100 మీటర్ల దూరంలో నల్లగుంట 4th లైన్లో సేల్కొచ్చిన హౌస్ అనమాట. సో మనకి హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి, అంటే కింద గోడం పర్పస్గా పైన రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. లోపల వీడియో కూడా చూపిస్తున్నాం, చూస్తున్నారు కదా. సో మనకి సిమెంట్ ఫ్లోరింగ్ అయితే అయిపోయిందండి. తలుపులు గుమ్మాలు పెట్టుకుని ఫ్లోరింగ్ వర్క్ అనేది చేయించుకుంటే బాగుంటుందన్నమాట. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గానే ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి దక్షిణం స్థలము, తూర్పు గుమ్మాల్లో కన్స్ట్రక్షన్ చేశారనమాట. చూడొచ్చు ఇక్కడ మీరు, ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్. రిపేర్ వర్క్లు దాదాపుగా మనకు ఒక 10 లక్షల రూపాయలు ఖర్చు అయినా కూడా ఈ బిల్డింగ్ అనేది మనకి వాల్యుయేషన్ పరంగా నెంబర్ 1 వాల్యుయేషన్ ఉన్న ప్రాపర్టీ అండి. కేవలం 35 లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. అంటే ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుందండి. సో అది మనకి బ్యాంక్ ఆక్షన్లో 35 నుంచి 36 కావచ్చు, 40 కావచ్చు, 45 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కమర్షియల్ జోన్కి దగ్గరగా వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. బెడ్రూమ్లు కానీ, కిచెన్ కానీ, హాల్ కానీ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే బిట్టు అనేది మెజర్మెంట్స్ అనేది చాలా చాలా బాగున్నాయండి. సో మనకి అటాచ్డ్ బాత్రూము, కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. 3 అంతస్తుల బిల్డింగ్ అనమాట. ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి కనీసం తక్కువలో తక్కువ మనకి 30 లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. ల్యాండ్ వాల్యుయేషన్ అనేది కనీసం మనకి 35 లక్షల రూపాయల వరకు ఉందండి. సో 60 లక్షల రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ మనకి ఆక్షన్లో కనీసం 40-45 లక్షల రూపాయల మధ్యలో తీసుకున్నా కూడా రిపేర్ వర్కులతో కలిపి మనకి 55 లక్షల వరకు అవుతుందండి. కనీసం ఒక 10 లక్షల రూపాయల ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒకసారి చూసి తీసుకోండి. రెసిడెన్షియల్ జోన్ అనమాట. చుట్టూ కూడా అంతా ఇళ్ల మధ్యలో సేల్కొచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు అనేది సుమారుగా మనకి 24 ఫీట్ రోడ్డు ఉందండి. 77.5 గజాలు ఉంటుందన్నమాట బిల్డింగ్ అనేది.
సో నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పుడు మనకి 42 లక్షల రూపాయలు రిజర్వ్ ప్రైజే ఇచ్చారు. సో అప్పటికంటే ఇప్పుడు దాదాపుగా 20% అనేది తగ్గించారండి. సో ఈసారి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.